ఈ లోకములో ఎవరైతే ప్రభువుని నమ్మి విశ్వసించి మరి తమ విశ్వాసాన్ని కలిగి జీవించాలని ఆశిస్తారో వాళ్ళ పట్ల అపవాది ఓ కన్నేసి ఉంచుతాడు, వాళ్ళు పాడు చేయటానికి. సో ఆ అపవాది యొక్క తంత్రాలు, అంధకార సంబంధమైన దురాత్మ సమూహములు మానవుని సహజమైనటువంటి కళ్ళకు, జ్ఞానానికి, చదువుకి అందనే అందవు. వాటిని గ్రహించాలంటే, వాటి నుండి విడుదల పొందాలి అని అంటే, వాటి నుండి తప్పింపబడాలంటే ప్రతి నష్టానికి మూల కారణం అపవాది. ఎందుకంటే దొంగ దొంగతనము చేయుటకు, నరహత్య చేయుటకు, మోసం చేయటానికి వస్తారని యోహాను సువార్తలో రాయబడింది. సో అలాంటి యొక్క చీడ పురుగులను, అపవాది యొక్క తంత్రములను మనం ఎదుర్కోవాలి అని అంటే మనకి దేవుని కృప, అనగా దేవుని వాక్యము, అనగా దేవుని ప్రొటెక్షన్ ఎంతో అవసరం. ఇది దావీదు గుర్తించాడు కాబట్టే దావీదు శత్రువు బారి నుండి తప్పించబడ్డాడు. ఆ దావీదు నమ్మిన దేవుణ్ణే మనం కూడా నమ్మాం. హల్లెలూయా. ఉదాహరణకు ఇజ్రాయెల్ దేశంలో ఒక టెక్నాలజీ ఉంది. అదేంటి అని అంటే, ఆ దేశం మీదకి ఏ శత్రువులైనా సరే, ఎలాంటి ఉగ్రవాదులైనా సరే, వాళ్ళకి విరోధులైనా సరే, వారిపైన వారి దేశాన్ని, ఆ దేశంలో ఉన్నటువంటి స్వాస్థ్యాన్ని పాడు చేయాలని పన్నాగాలు పన్ని మిజైల్స్ కానివ్వండి, రాకెట్ లాంచర్స్ని కానివ్వండి, ఇలాంటి ఆయుధాలు, న్యూక్లియర్ వెపన్స్ని కానీ వాళ్ళు పంపించాలని ప్రయోగము చేస్తే అవి గాల్లోనే వారి దేశం మీద పడకుండా గాల్లోనే అవి కూలిపోయి వాళ్ళ దేశాన్ని కాపాడేటువంటి టెక్నాలజీ దేవుడు వారికి అనుగ్రహించాడు. ఎందుకనంటే వాళ్ళకి వాగ్దాన పుత్రులు, వాళ్ళు అబ్రహాము సంతానం. ఆమేన్, ప్రైజ్ the lord. కాబట్టి ఆ ఐరన్ డోమ్ ఆ దేశాన్ని కాపాడుతుంది ఆ మిజైల్స్ నుంచి, శత్రు అటాక్స్ నుంచి. My friends, ఒక వాస్తవాన్ని గ్రహిద్దాం. రక్షణ పొందిన ప్రతి క్రైస్తవుడికి ఏ ఇజ్రాయేలు దేవుడైతే అబ్రహామును దీవించాడో ఆ అబ్రహాముకి ఇవ్వబడినటువంటి వాగ్దానం యేసుక్రీస్తు నమ్ముట ద్వారా ఈ భూమండలంలో ఉన్నటువంటి ప్రతి మానవుడికి కూడా వర్తిస్తుంది. ఆమేన్. ఆ యేసుక్రీస్తు నామంలో మనం ఎప్పుడైతే మనం కూడా దావీదులాగా విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తూ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఆయన కృప కొరకు ఎదురు చూస్తూ అలాంటి విశ్వాసపు అడుగుల్లో మనం కూడా అడుగులు వేస్తూ ఉంటే దేవుడు మనల్ని కూడా మనల్ని నష్టపరచాలని ఏ దురాత్మ సమూహాలైతే పన్నాగాలు పన్నుతున్నాయో మనల్ని ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, అలాగే మానసికంగా, అలాగే అసమాధానంగా, అలాగే పాపములో పడేయాలని ప్రయత్నములు చేసే ప్రతి అపవాది యొక్క తంత్రముల నుంచి దేవుడు ఆ ఐరన్ డోమ్ ద్వారా ఇజ్రాయెల్ కంట్రీని ఎలా కాస్తున్నాడో ఆయన వాక్యము ద్వారా మనందరినీ కూడా కాచి కాపాడుతాడని ప్రభు వాక్యము చాలా స్పష్టంగా దావీదు అనుభవించాడు. మనకు కూడా ప్రభువు చెప్తున్నారు, యెహోవా నా బలము, నా శైలము, నా కోట, నా దుర్గము, నా ఆశ్రయ దుర్గము, నా ఉన్నత దుర్గమని దావీదు ప్రార్థన ద్వారా ఐరన్ డోమ్ని తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ, తన కలిగి ఉన్న సమస్తం చుట్టూ ప్రార్థన విశ్వాసం ద్వారా కంచి వేసుకున్నాడు. ఒకవేళ మనం కూడా ఇలాగే దావీదులాగా మనం దీవించబడాలి అని అంటే అలాంటి ప్రార్థనలోకి, అలాంటి విశ్వాసంలోనికి మనం కూడా వచ్చినట్లయితే దేవుడు మన ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా ఐరన్ డోమ్ లాగా ఆయన దూతలను మనకు కావలిగా ఉంచి శత్రువు పన్నాగాల నుంచి మనం తప్పించి సురక్షితంగా ఆయన కృపగల రెక్కల కింద కాచి కాపాడుతారు. ఎందుకని మరి ఇలాంటి విశ్వాసంలోనికి మనమందరం రాకూడదు, నమ్మకూడదు? నమ్మితే ఆయన మహిమను చూస్తారు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు వాక్యం చెప్తుంది. My friends, దీన్ని విశ్వసిద్దాం, దైవ కృపను పొందుకుందాం, శత్రు బారి నుంచి తప్పించబడి ఈ భూమిపైనే పరలోక ఆనందాన్ని, పరలోక రాజ్యాన్ని మన ద్వారానే దేవుడు కట్టాలనుకుంటున్నాడు. దానిలో మనం పాలిభాగస్తులు అవ్వాలి, దేవునికి మహిమ తీసుకురావాలి. ఆమేన్. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, ఒక ఐరన్ డోమ్ ద్వారా ఇజ్రాయెల్ కంట్రీని కాస్తున్నావు. అలాగే నీ వాక్యము ద్వారా మమ్మల్ని కాచి కాపాడుతానని మాతో మాట్లాడుతున్నావు. మమ్మల్ని కాయండి శత్రువు పన్నాగముల నుంచి, దుష్ట శక్తుల యొక్క ప్రయత్నముల నుంచి, అయా ఆర్థిక ఇబ్బందుల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి, పాపం నుంచి, అయా నీ వాక్యము ద్వారా యెహోవా నా బలము, నా శైలము, నా కోట, నా దుర్గము, నా ఆశ్రయ దుర్గమని దావీదు అన్నాడు. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని కూడా కాచి కాపాడి అబ్రహాం ఆశీర్వాదానికి మమ్మల్ని పాత్రలుగా చేసుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని, ప్రభు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేశారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని భద్రపరచునుగాక. షాలోమ్.